బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రిలో దివంగత మాజీ ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు వర్ధంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఆసుపత్రి చైర్మన్ నందమూరి బాలకృష్ణ ముఖ్య అతిథిగా హాజరై ఎన్టీ రామారావుని బసవతారకం విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ప్రపంచవ్యాప్తంగా తెలుగు ప్రజలు రామారావు ఘనంగా నివాళులు అర్పిస్తున్నారు. రామారావుకి ఎన్టీఆర్ తెలుగు జాతిలో పుట్టడం ఘనత అయితే ఆయన పుట్టిన తెలుగు జాతిలోని మనము పుట్టడం గొప్ప విషయమని అన్నారు. నటుడిగా ఆయన వెయ్యిని పాత్ర లేదని అన్నారు. తెలుగు ప్రజలకు నాణ్యమైన సేవలు అందించేందుకు ఇండో అమెరికన్ క్యాన్సర్ ఆసుపత్రి వ్యవస్థాపకులు రామారావు అని కొనియాడారు. ఈ సందర్భంగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న చిన్నారులకు బాలకృష్ణ పండ్లను పంపిణీ చేశారు. వివిధ వార్డులలో చికిత్స పొందుతున్న చిన్నారుల వద్దకు వెళ్లి ఆసుపత్రిలో అందుతున్న వైద్య సేవలపై ఆయన ఆరా తీశారు. వైద్య సేవలను అద్భుతంగా అందించాలని వైద్యులకు సూచించారు.
ఆయన దూరదృష్టి ఆ రోజు అయింది. అలాగే ఈ ఆసుపత్రి, అలాగే నాకు ముందు చైర్మన్లు ఎంతోమంది, అలాగే నాకు ముందు బోర్డ్ ఆఫ్ మెంబర్స్ ఎంతోమంది ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎంతో కష్టపడ్డారు. వాళ్ళంతా కూడా వాళ్ళ శక్తి సామర్థ్యాలు, మేధాశక్తిని అయితేనేమి, ఆర్థిక శక్తిని అయితేనేమి అంతా ధారపోశారు. అలాగే ఇరు రాష్ట్రాల ప్రభుత్వాలు అయితేనేమి, లేకపోతే మా బ్యాంకర్స్ అయితేనేమి, అలాగే private and public sector industrialist అయితేనేమి ఎంతోమంది ముందుకొచ్చి ఈ యొక్క ఆసుపత్రి అభివృద్ధి కోసం ఎంతో వాళ్ళు సహాయ సహకారాలు అందించారు. అలాగే ఏదైతే అమ్మగారి కోరిక ఉందో ఆ అమ్మగారి కోరిక మేరకు తర్వాత నేను వాళ్ళకి 14 సంవత్సరాలు అవుతుంది చైర్మన్గా బాధ్యతలు తీసుకుని మరి ఈ ఆసుపత్రి యొక్క అభివృద్ధి కోసం ఎప్పటికప్పుడు మాకు అందరి మా ఏదైతే డాక్టర్స్ బృందం ఉందో, లేకపోతే నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ వాళ్ళందరూ, ముఖ్యంగా డాక్టర్లు వాళ్ళ సలహాల మేరకు మన ఆసుపత్రి ఏదైతే మా అమ్మగారు కోరుకుందో ఎటువంటి బయట హాస్పిటల్స్కి తగ్గకుండా మన వైద్యం అందించాలి అన్నది దృష్టిలో పెట్టుకుని మరి పరికరాలన్నీ కూడా అత్యాధునికమైన పరికరాలు, రోబోటిక్ సర్జరీ అయితేనేమి, అన్నీ పెట్ స్కాన్ అయితేనేమి, ఎటువంటి అన్నీ కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ చేసుకుంటూ ఈ యొక్క ఆసుపత్రిని ఈరోజు భారతదేశం గర్వించదగ్గ సింగిల్ స్పెషాలిటీ క్యాన్సర్ హాస్పిటల్గా అభివృద్ధి చెందింది. మరి దీనికి మరి పెరుగుతున్న రోగులు కూడా సంఖ్య ఎక్కువ. మనం చూస్తే ఒకప్పుడు ఏదో కార్డియాక్ అనేవాళ్ళం, ఇవాళేమో తర్వాత క్యాన్సర్ అనేవాళ్ళం. ఇవాళ క్యాన్సరే నా మొదటి ఇదిగా గుర్తించారు. ఇప్పుడు దానికి పెరుగుతున్న సంఖ్యను బట్టి ఆసుపత్రిని కూడా దినదిన ఎప్పటికీ అభివృద్ధి చేసుకుంటూ, అలాగే రేపు అక్కడ ఆంధ్ర రాష్ట్రంలో కూడా త్వరగతిలో మన ఆసుపత్రిని అక్కడ కూడా నిర్మించడం జరుగుతుందని తెలియజేస్తున్నాను. సరే, ఈ యొక్క ఆసుపత్రి ఈ స్థాయికి రావడానికి, చేరుకోవడానికి కారకులైన మా బోర్డు మెంబర్, సహచర బోర్డు మెంబర్స్కి అయితేనేమి, అలాగే ఇక్కడ డాక్టర్లకి అయితేనేమి, నాన్ మెడికల్, పారామెడికల్, అలాగే నర్సింగ్ స్టాఫ్ వాళ్ళందరూ కూడా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, మరి మా యొక్క బోర్డు నుంచి, అడ్మినిస్ట్రేషన్ సైడ్ నుంచి వారికి కావాల్సిన సహాయ సహకారాలు ఎల్లప్పటికీ అందిస్తూ ఉంటామని తెలియజేసుకుంటూ, ఆయన దీవెనలు ఉండాలని, ఆవిడ ఆత్మ శాంతించాలని, ఆయన ఇంకే బ్రతికే ఉన్నారు. ఎందుకంటే many people die like my father, but they are still with us, sweet in memories as they were flesh and blood, loving and beloved forever. ఆ పుణ్య దంపతులు వాళ్ళ బిడ్డగా పుట్టినందుకు, మరి నాకు ధన్యమైన జన్మనిచ్చి నన్ను మీ అందరి గుండెల్లో ఆయన ప్రతిరూపంగా నిలిపినందుకు, దైవాంశ సంభూతుడు, విశ్వానికే విశ్వ నట రూపం ఎలా ఉంటుందో చూపించిన నా తండ్రి గారు, నా దైవం, కారణ జన్ముడు ఆయన ఎన్టీ రామారావు గారికి ఈ సందర్భంగా ఎందుకంటే ఆయన కుటుంబం కేవలం ఇవాళ మా కుటుంబం వరకే కాదు, నా తోడపుట్టిన వాళ్ళే కాదు, ఇవాళ ఒక కుటుంబం ఉంటే ఇక్కడికి వచ్చే వైద్యం కోసం వచ్చే వాళ్ళందరూ మా కుటుంబ సభ్యులే. మీరంతా కూడా సహకరిస్తున్నారు మా వైద్యానికి, మీ అందరూ కూడా నా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. అలాగే తెలుగుదేశం పార్టీని ఇచ్చారు, పెద్ద కుటుంబం అదొకటి, వసుదైక కుటుంబం. ఇలా ఈ యొక్క ఇది మన సత్సంబంధం కొనసాగాలని అంటే నేను కోరుకునేది ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కూడా త్వరగతిన కోలుకోవాలని, అలాగే కోరుకుంటున్నారు, ఇంకా వచ్చే వాళ్ళందరూ కూడా కోరుకుంటారు అని తెలియజేసుకుంటూ, మరి మరొకసారి ఆయనకి నా ఘన నివాళులు అర్పించుకుంటూ, మా అందరి ఆసుపత్రి తరఫున, మా బోర్డు తరఫున, మా అందరి డాక్టర్సు, మరి మెడికల్, నాన్ మెడికల్, పారామెడికల్ సిబ్బంది, అలాగే నర్సింగ్ స్టాఫ్ అందరి తరఫున కూడా ఆయనకి ఘన నివాళులు అర్పించుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను.